ప్రజా పల్స్ టీవీకి స్వాగతం. Bsp మూడవ వార్డులో అభ్యర్థులను గెలిపించాలని డీఎస్పీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ కోరారు. Bsp పార్టీ అభ్యర్థులను గెలిపించి వార్డు అభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్తే. ఈరోజు మక్తల్ మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఎనిమిది మంది అభ్యర్థులు మరి బరిలో నిలిచిండ్రు. ఈరోజు మరి ప్రచారం చివరి దశ. మక్తల్ మున్సిపాలిటీ ప్రజలకు మరి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నది. ప్రజలారా, మీరు ఇన్ని రోజులు అన్ని పార్టీలకు ఓట్లేసిండ్రు, బీజేపీకి వేసిండ్రు, కాంగ్రెస్కి వేసిండ్రు, టీఆర్ఎస్ పార్టీకి వేసిండ్రు. మక్తల్ మొత్తం కూడా మా అభ్యర్థుల తరపున మేము ప్రచారం తిరుగుతూ ఉంటే అసలు మక్తల్ మున్సిపాలిటీలో ప్రజలు ఎట్లా నివసిస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ మాకు అర్థమైంది. ఎట్లా నివసిస్తున్నారంటే ఎక్కడ చూసినా డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఎక్కడ చూసినా మంచినీటి సౌకర్యం లేదు, ఎక్కడ చూసినా రోడ్లు లేవు, ఎక్కడ చూసినా మక్తల్ మొత్తం ఏముందంటే దోమలు ఉన్నాయి మక్తల్ మొత్తం. అంటే మరి మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేస్తా ఉన్నారు? గతంలో పాలించిన బీజేపీ పార్టీ ఏం చేసింది? మరి అంతకుముందు పార్టీలు పాలించినాయి కదా, మరి మక్తల్ కోసం వాళ్ళు ఏం చేసిందని చెప్పేసి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారని మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈ రోజు ఓట్ల దొంగలు ఎట్లుంటారంటే ఎలక్షన్ ఎలక్షన్ కోసం ఓట్ల కోసం వస్తారు. మరి ఎలక్షన్ అయిందంటే ఐదు సంవత్సరాలు ఎవరు కూడా కనిపించరు. మరి ప్రజలు మొత్తం కూడా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నారు. వార్డులలో పరిశీలిస్తుంటే దుర్గంధమైన వాసన వస్తా ఉన్నది. ఎక్కడ చూసినా దుర్గంధమైన వాసన, చెత్త చెదరంతో నిండి ఉన్నది మక్తల్ మున్సిపాలిటీ. మరి పార్టీ నాయకులకు ఇక్కడ మినిస్టర్ గారు ఉన్నారు. మరి మినిస్టర్ అయ్యి ఆయన రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది. మినిస్టర్ కాలనీకే దిక్కులేదు ఇక్కడ. మినిస్టర్ కాలనీలో కాలనీలోనే పరిశుభ్రతకు దిక్కు లేదంటే మరి మక్తల్ ఎటు పోతున్నది? మరి మక్తల్ ప్రజలు కూడా ఆలోచించాలి. బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులకు మీరు ఓటు వేయండి. మక్తల్ అభివృద్ధి ఎట్లా కదా మేము చూస్తాం. అంటే ఓట్ల కోసం వచ్చి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి మరి ఓట్లు వేయించుకొని మరి ఈ ప్రజల సమస్యలను విస్మరించే నైజాం బహుజన్ సమాజ్ పార్టీకి లేదు. వాళ్ళలాగా ఓట్ల దొంగలం కాదు. స్వచ్ఛందంగా మీరు ఓట్లు వేయండి. మక్తల్ అభివృద్ధిని మరి జిల్లాలోనే నెంబర్ వన్ స్థానంలో మేము నిలబడతామని చెప్పేసి మేము అడుగు చెప్తా ఉన్నాం. మరి అదేవిధంగా మక్తల్ ప్రజలారా మరొక్కసారి చెప్తా ఉన్నాం, మీ అందరూ కూడా పదకొండవ తారీఖు జరిగే మున్సిపల్ పోలింగ్ లో భాగంగా మరి మక్తల్ అభివృద్ధి చెందాలంటే ఈ పేద ప్రజల సమస్యలు పరిష్కారం కావాలన్నా రేపు బహుజనులకు రాజ్యాధికారానికి తొలిమెట్టు ఈ మున్సిపల్ ఎలక్షన్ కూడా. కాబట్టి మీరందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించి ఏనుగు గుర్తుకు ఓటేసి ఈ అభ్యర్థులందరినీ గెలిపించినట్లయితే రేపు బీజేపీ కాంగ్రెస్ దొంగల్లాగా కాకుండా ఈ దొంగలు చేసిన అవినీతి మీద వీళ్ళు కొట్లాడతారు, ఈ దొంగలు చేసిన అక్రమాల మీద వీళ్ళు కొట్లాడతారు. మరి బహుజన్ సమాజ్ పార్టీ కూడా మక్తల్ ప్రజలకు అండగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేసి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి మక్తల్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఎన్ని ప్రలోభాలు చేసినా, ఎవరు ఇబ్బందులు పెట్టినా కూడా తలగ్గకుండా మక్తల్ మున్సిపాలిటీలో మరి అభ్యర్థులుగా నిలిపించిండ్రు. మరి నలుగురు మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మక్తల్ ప్రజల తరఫున మక్తల్లో ఉండే అన్ని సమస్యల పట్ల ఈ మహిళలందరూ కూడా ఒక మాయావతి లాగా తయారై వీళ్ళందరూ పోరాటం చేయడానికి సిద్ధమై ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.